ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతికి ఇక్కడికి వచ్చినాం, ఇక్కడ కూడా మొదలు పెట్టినాం వంటలే వంటలే. ఏం వంటలు చేస్తున్నావు కదా?
అసలు పాకం పడుతున్నాం.
అరిసెలా పాకం పడుతున్నారు. మరి ఈ రకంగా
నేను చేసేది గిన్నె గిన్నె పెద్దగా అయింది అంతే. ఆ చాలా అనుకుంటారు, చేసేది గిన్నె కానీ గిన్నె పెద్దగా అయింది.
అది ఏంది?
అనుకుంటారు.
ఈ గల్లీలో ఎన్ని వంటలు చేసినావో గుర్తుందా కిసిరేజ్గా? ఈ గల్లీలో ఇదే పోయి మటన్ పెట్టినాం, చికెన్ పెట్టినాం. మాయా బాగున్నావా? కళ్ళు తేపో, బాటిల్ కళ్ళు తేవాలా? నేను డబ్బులు తేపో.
నీళ్ళు ఎన్ని పోసినావురా?
కళ్ళునా?
ఆ వాటర్ పోసి ఓ ఇలా వాటర్ పోసింది.
ఏ వాటర్ పోసినావు?
ఏమి కాదావా, లేటుగా వస్తుంది అంతే, కష్టపడాల్సిన అవసరమే లేదు.
నోట్లో వేసుకుని అయిపోవాలి. కుండలు వచ్చాడు నెల పోవాలి,
నెల పోవాలనా నెల రావాలనా? నెల రావాలనా నెల పోవాలా అత్తయ్య?
నెల నెల కావాలి.
అది పాకం వచ్చినాగా ఇనికేది, ఇనికినాగా పాకం వచ్చేది.
అమ్మా
మా అమ్మ చేపకి ఏదో నేర్పుతుంది నాకు.
ఏ షాప్ కేసు నేర్పుతుందండి. చూడండి ఫ్రెండ్స్, కళ తల్లిగారింటికి వచ్చిందని ఎంత హ్యాపీ. ఒకసారి ముఖం చూపిస్తా.
ఎందుకు
ఏది ముఖం ఏది? కళ నీ ఫీలింగ్ ఏంటి వచ్చినాగా?
ఎప్పుడు మొహంలాగా ఉంది ఫీలింగ్ ఏం లేరా,
తల్లిగారి ఇలా తల్లి ఆడ మట్టి ఉంది తిను, ఆడ గడ్డ ఉంది తిను, ఆడ గడ్డ ఉంది తిను.
తింటా తింటా కోసం తింటా తింట కోసం.
అయ్యా కారం కాదు, మట్టి తిను, గడ్డ తిను.
కారం తిన్నా కూడా తల్లిగారు తల్లిగారులే. మట్టి కూడా తింటా.
వాడు దేశాల నుంచి వచ్చి మట్టి ముట్టుకుంటారు, భూమి ముట్టుకుంటారుగా, అట్ట తిను.
కొంచెం సవాలు పోసి మీ డాడీకి మిమ్మకి కొంచెం చేస్తుందిగా.
మీ చెల్లెకి మీకు, మీ చెల్లెకి మీ అమ్మోళ్ళు ఇల్లు అంటామో మా బుజ్జికి మాకంట.
ఇక్కడ నేను తిన్నగా ఇంక దేశపాటు ఏంటికి?
వచ్చిండయ్యా కొత్త బామర్ది. మామయ్య కళ్ళు కళ్ళు కావాలి నాకు, కళ్ళు. ఎప్పుడు బాటిల్తో దేపో.
వస్తాను మామయ్య తెస్తానండి. నీళ్ళు పోసుకొని బట్టి
పాకం పట్టినట్లేదు, తిప్పుతున్నట్టుంది. పాకం పడితే పాకం పడతారా?
పొంగాల వెనకాల పాకం వాసన రావాలి, అప్పుడు రావాలి పాకం.
ఇక అన్నా చెల్లెల ఫ్రెండ్స్ ఇల్లు చిన్నప్పటి నుంచి.
చిన్నప్పటి నుంచి కదా, ఎప్పటికైనా చెల్లెలు.
రోహన్ గారు ఏడు పోయింది చూసుకోవట్లేదు నువ్వు.
ఆడే ఆడుకుంటున్నా, ఆడుకొని
ఇది మా ఊరు కదా, నా సన్నం నీకే నువ్వులు చూసుకోవాలి.
అవి వచ్చింది పో ఇంకో బామ్మ.
రోహన్ ఓ ఇంకోటి వచ్చిందారా? మరి నా బట్టి ఎత్తాను రారా.
చేటు మన ఇంట్లో చిన్నదా?
బామ్మద్దు గాడు ఈడొచ్చినావు, ఇవి బామ్మద్దు గాడు వచ్చినావు. ఓ నీ అమ్మ ఏంద్రి
ఒకటి వాడి చెట్టు.
రానా కొడుకు ఏడ కొడుకు అది
వాడు కొనుక్కున్నంట. ఏం కావాలి?
తర్వాత కానీ.
ఇందరా.